డి గారు, ఆ చెరువు కూడా నిండిందా?
రెండో చెరువు కూడా నిండింది సార్, పూర్తిగా నిండింది సార్.
టౌన్లో సిల్ట్ అది బాగా తెప్పించాలి.
ఖచ్చితంగా సార్,
ఇప్పుడు ఏంది ఇది ఫుల్ మట్టం నిండినట్టే కదా? ఇంకా నా
పూర్తిగా నిండింది సార్. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ అయింది సార్. రెండో చెరువు కూడా హండ్రెడ్ పర్సెంట్ నిండిందండి. ఒక మూడో
ప్రజెంట్ కొంచెం రోజు వాటర్ ఇవ్వండి, మంచినీళ్ళు ఇవ్వండి, ప్రతిరోజు మంచినీళ్ళు ఇవ్వండి. అవును, టైం పెంచివ్వండి, చక్కగా ఫుల్గా హ్యాపీగా ఇవ్వండి,
అంటే ఇబ్బంది లేకుండా
డైలీ వన్
ఫుల్ సాటిస్ఫాక్షన్. నేను ఏ వార్డుకి వెళ్ళినా బాగా మంచినీళ్ళు అందుతున్నాయి అని నాకు ప్రజలు చెప్పాలి. వార్డుకి వెళ్తాను మళ్ళీ ఈ రోజు నుండి రోజు మంచినీళ్ళు ఇవ్వండి, సఫిషియెంట్ టైం ఇవ్వండి వాళ్ళకి.
అలాగే అదే
చివరి రెండు రోజులు మళ్ళీ ఎన్ఎస్పి కాలనీ నుండి మళ్ళీ మళ్ళీ ఒక అడుగు తగ్గితే మళ్ళీ నింపాలా.
మళ్ళీ మళ్ళీ
ఈ లోపు రోజు మంచినీళ్ళు ఇవ్వండి, సఫిషియెంట్గా ఇవ్వండి, పండగ చేసుకోవాలి మంచినీళ్ళతో.
ఓకే ఓకే అలాగే సార్,
ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఇచ్చేస్తాం సార్
అలాగే
అలాగే సార్.
ఇంకా.
వాటర్ చాలా బాగున్నాయమ్మా. మనం ఇచ్చే దగ్గర నుండి కూడా అక్కడ నుండి డబుల్ ఫిల్టర్ చేసి ఇవ్వండి.
అలాగే.
డబల్ ఫిల్ అలాగే సార్.
వాటర్ మంచి ప్యూరిఫికేషన్ తోటి అందించాలి. చంద్రబాబు గారి దయ వల్ల ముందు మన చెరువు అంతా నిండింది. డెడ్ స్టోరేజ్లో ఉన్నప్పుడు మనకి రిలీజ్ చేశారు. ఇప్పుడు మళ్ళీ అదృష్టం బాగుండి మళ్ళీ వర్షాలు పడి నీళ్ళు వస్తున్నాయి. కానీ
మీ ప్రయత్నమే సార్, చెరువులు నిండడానికి కారణం అయితే మాత్రం మీ ప్రయత్నమే సార్.
ఓకే, ఇది పూర్తిగా నిండింది. రివ్యూ పెట్టి అధికారులందరినీ ఎందుకు అందట్లేదు, దానికి ఏం చేయాలి, రెమెడీ, అసలు ప్రాబ్లం ఏంటి, ఎక్కడెక్కడ ఏదైనా అందట్లేదంటే దానికి కారణం ఏంటి, పైప్ లైన్ రిపేర్లా లేకపోతే ఏంటి,
ప్రాబ్లం చేస్తాం,
కొన్ని చోట్ల ఎక్స్ట్రా వాల్స్ పెట్టుకుంటే ప్రెజర్ అందరికీ కూడా సమానంగా ఇవ్వగలుగుతాం సార్.
వర్కౌట్ చేస్తాం,
లెంగ్దీ లైన్లు ఉన్నాయి సార్ కొన్ని ఏరియాలు.
ఫాస్ట్గా ఫాస్ట్గా ప్లాన్ చేయండి.
వర్క్ వర్కౌట్ చేస్తాం.
ఓకే సార్,
అలాగే
మార్పు కనపడాలా, స్పష్టంగా సర్వీస్ పెరగాల, ప్రజలకి ఇంకా మనం మెరుగైన సేవలు అందించాలి.
అట్లాగే సార్,
ముందు కంటిన్యూగా ఇవ్వండి. ఇప్పుడు ప్రజెంట్ వాటర్ కంటిన్యూగా నీళ్ళు ఇవ్వండి.
అలాగే
చివరి మూడు రోజులు మళ్ళీ నింపండి ఎంతవరకు ఖాళీ అయితే అంతవరకు. ఇప్పుడు మీ డిపార్ట్మెంట్ వాటర్ సప్లై డిపార్ట్మెంట్తో ఒక చిన్న మీటింగ్ పెడదాము.
అట్లాగే సార్.
ఇంప్రూవ్మెంట్ సజెషన్స్ అన్ని నోట్ చేసుకొని దాన్ని ఇమ్మీడియట్గా ఇంప్లిమెంట్ చేయాలి.
నోట్ చేసుకొని ఇంప్లిమెంట్.
కురిసే వానగా మారని యాతన తీర్చగా, మా తలరాతలు మార్చగా.